ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు దేవీ భాగవతంలోని శ్రీహరి యొక్క పరాధీనత గురించి తెలుసుకుందాము. ఇప్పుడు శ్రీ మహావిష్ణువు యొక్క సలహా మేరకు బ్రహ్మాది దేవతలందరూ సకల భువనేశ్వరిని మనసారా స్మరించారు. ఆది పరాశక్తి దర్శనము అనుగ్రహించింది. దేవతలంతా ముక్తకంఠంతో స్తుతించారు. జగన్మాత, సాలీడు నుంచి దారంలాగా, నిప్పు నుంచి రవ్వల్లాగా ఈ జగత్తు నీ నుంచి ఆవిర్భవించింది. చరాచర జగత్తు అంతా నీ మాయాశక్తికి లోబడి ఉంటుంది. ఓ భువనేశ్వరి, ఓ కరుణాసముద్రమా, నీకే ఇవే మా వందనాలు. నిన్ను తెలుసుకోకపోతే భవబంధాలు ఏర్పడతాయి. నిన్ను తెలుసుకుంటే భవబంధాలు నశిస్తాయి. నువ్వు సంవృధూపవు, జ్ఞానరూపదేవివి. మమ్మల్ని నడిపించు ఓ మహాలక్ష్మి, ఓ మహాశక్తి, మమ్ము నడిపించు. ఓ భువననార్తి హరిని అనుగ్రహించు. మా కోరిక సఫలం చేసి దుఃఖాలను తొలగించి సుఖ సంతోషాలను ప్రసాదించు. రాక్షసులను మట్టుబెట్టి భూభారం తగ్గించు. దేవతలను రక్షించడము, దానవులను శిక్షించడము నా కర్తవ్యాలని నువ్వే ప్రకటించావు కదా. కంస, కేశి, సాల్వ, జయద్రథాదులు మదోన్మత్తులై భూగోళం మీద వీరవిహారం చేస్తున్నారు. వారినందరినీ సంహరించి భూదేవికి భారం వదిలించు. త్రిమూర్తులకు కూడా లొంగని మహామహాదానవులను నువ్వు ఒక కేలీ విలాసంగా అంతమొందించగలవు. నీ శక్తి లేనిదే ఈ త్రిమూర్తులు ఏమీ చెయ్యలేరు కదా. అనంతుడు ఈ భూమిని ధరించలేడు కదా. ఓ చంద్రకళావతంస, మా విన్నపం ఆలించి మా దైన్యము తొలగించు అని బృందగానంగా అందరూ స్తుతించారు, అభ్యర్థించారు. జగన్నాయకి, సరస్వతి లేనిదే చతుర్ముఖుడు జగత్తును సృష్టించలేడు. లక్ష్మీదేవి లేనిదే విష్ణుమూర్తి రక్షించలేడు. పార్వతి లేనిదే శివుడు సంహరించలేడు. వారికి ఆ శక్తులను సమకూర్చిన దానవు నువ్వే కదా అని ఇంద్రుడు ప్రత్యేకంగా స్తుతించాడు. ఓ త్రిలోకి, నీ కళావైభవాన్ని మాకు అందించావు కనుక మేము త్రిమూర్తులవై పూజలు అందుకుంటున్నాము, ప్రభుత్వము చెలాయిస్తున్నాము. నిజానికి సమస్త భువనేశ్వరి నువ్వే అని విష్ణుమూర్తి కొసమెరుపుగా ఈ స్తోత్రపాఠానికి ముక్తాయింపు ఘటించాడు. జగదీశ్వరి మనస్సు ఆనందముతో పులకించింది. దేవతలారా, పని ఏమిటో చెప్పండి, ఆందోళన పడకండి. అది ఎంతటి అసాధ్యమైన సురల కోరిక తీరుస్తాను. మీకు కానీ ఈ భూదేవికి కానీ వచ్చిన కష్టం ఏమిటో చెప్పండి అని అడిగింది. అడిగిందే తడవుగా దేవతలు ఏకకంఠంతో విన్నవించారు. భువనేశ్వరి, పాలకులందరూ దుష్టులై పీడిస్తుంటే భరించలేక ఈ భూదేవి శోకిస్తూ వణికిపోతూ మా దగ్గరికి వచ్చింది. భూభారం తగ్గించమని అభ్యర్థించింది. దీనికి సమర్థురాలవు నువ్వే అని నిన్ను ప్రార్థించాము. ఇది మా దేవతలందరి యొక్క అభ్యర్థన. దయచేసి పూనుకొని భూభారం తగ్గించు, దుష్టులను వెంటనే సంహరించు. ఇదివరలో నువ్వు మహిషాసురుడిని సంహరించావు, వాడి సహాయకులను కోట్లాది మట్టుపెట్టావు. శుంభని శుంభ రక్తబీజ చండముండ ధూమ్రలోచన, దుర్ముఖ, దుస్సాహకాలారాది మహాదైత్య వీరులను, క్రూరాతి క్రూరులను అవలీలగా అంతమొందించావు. మళ్ళీ ఇప్పుడు అలాంటి అవసరం వచ్చింది. దేవతా శత్రువులైన దుష్టభూభుజులను వెంటనే సంహరించి భూదేవిని రక్షించు తల్లి. దేవతల ప్రార్థనను శ్రద్ధగా ఆలకించిన పరాశక్తి పెద్ద పెట్టున నవ్వింది. కన్గొసలు ఎరుపెక్కాయి. మేఘ గంభీర స్వరముతో పలికింది. ఓం శ్రీమాత్రే నమః. రేపటి వీడియోలో దుష్ట శిక్షణకు జగన్మాత యొక్క వ్యూహం గురించి తెలుసుకుందాము.